ఆ సీట్లు ఒకసారి అంకె, ఆ తర్వాత సీట్ల వారీగా కూడా ఎప్పటికప్పుడు అనుకున్నారు.
అవును.
ఇది ఎప్పుడు జరపాలనుకున్నారు?
హ్మ్.
డిసెంబర్కి కంప్లీట్ చేసేసేయాలనుకున్నారు కదా.
అవును.
జనవరి ఇరవై ఆరు వచ్చిన తర్వాత, ఇరవై ఏడు వచ్చిన తర్వాత కూడా అసలు ఎన్ని సీట్లు అనేదే తేల్చకుండా ఎప్పటికప్పుడు నువ్వు నే పది కోట్ల రూపాయల పైన తీసుకో ఖర్చు పెట్టేవాళ్ళని చూడు.
హ్మ్. హ్మ్.
ఆయన ఏం చెప్పాడో అవన్నీ ఈయన కార్యకర్తలకు చెప్పాడు.
అవును.
పది కోట్ల పైన ఉండడం అలా పదిహేను పదివే పదిహేను ఇరవై వేలు ఓట్లు తెచ్చుకునేవాడు అయి ఉండాలి.
ఒకప్పుడు జీరో బడ్జెట్ పాలిటిక్స్ అన్న మనిషి డబ్బులు లేకుండా ఎన్నికల్లో దిగలేమని ఆయనే అన్నారు.
దిగలేము, పదిహేను పది కోట్లు పదిహేను కోట్లు ఖర్చు పెట్టేవాళ్ళు అయి ఉండాలి, మరి కార్యకర్తలు డబ్బులు పెట్టలేకపోతే ఎట్లాగా, ప్లస్ ఏమో పదివేలు పదిహేను వేలు ఓట్లు తెచ్చుకునేవాడు అయి ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును. అన్నారు. అన్నారు. అవును. హ్మ్.
ఇన్ని షరతులు పెట్టారు.
అవును.
సరే, అది చంద్రబాబు గారు చెప్పిన దాని మీదకే చేసుకొచ్చారు.
హ్మ్.
ఇప్పుడు అట్లాంటి వాళ్ళు కొంతమంది వచ్చారు.
హ్మ్.
వచ్చినప్పుడు అన్నా పోనీ ఈయనేంటి, ఇతను అనేది ఏంది, నాకు సీట్లు ఇన్ని అనేది ఫైనల్ చేసేయి.
అవును.
ఎన్ని అడుగుతున్నాడు? ఇంతవరకు మనం అనుకున్నది ఏంటంటే ఆయన ఇచ్చింది తీసుకుంటాడని.
హ్మ్. హ్మ్.
ఎందుకని ఇంతవరకు అతను ఇవన్నీ మీరు ఏదన్నా అంటే నేను మీకు వైసీపీ అని స్టాంప్ వేస్తాను ఇట్లాంటివన్నీ బెదిరిస్తా వచ్చారు కాబట్టి అట్లాగేమో అనుకున్నాం.
హ్మ్. వైసీపీ కోవర్ట్లు. హ్మ్.
కానీ ఇతను గట్టిగా పట్టుబడుతుంది ఇంటర్నల్గా మాత్రం వంతాడు, అందుకోసమే ఆగాడు అన్నటువంటి విషయం ఇప్పుడు అర్థమవుతుంది.
హ్మ్.
వంతాడంటే లెక్క ప్రకారం యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది అంటే యాభై తొమ్మిది సీట్లు, పోనీ యాభై ఐదు వేసుకోండి, యాభై ఐదు సీట్లైనా అతనికి కావాలి.
హ్మ్. అంతే. హ్మ్. యాభై ఎనిమిది. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
యాభై ఐదు సీట్లు అన్నది ముందు చెప్పేయమంటున్నాడు తను.
హ్మ్. ఓ నెంబర్ చెప్పేస్తే తర్వాత ప్లేస్ ఫిక్స్ చేస్తారా ఎక్కడెక్కడ అనేది?
చెప్పే నెంబర్ చెప్పేసి అది అంతే కదా.
హ్మ్. హ్మ్.
అది తెలుగుదేశం ఎంతకీ తేల్చట్లేదు కదా.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఎట్లుంది, వాళ్ళ వాళ్ళు పదిహేను నుంచి పాతిక అని వాళ్ళకున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పదిహేను మినిమం, మ్యాక్సిమం పది పాతిక.
హ్మ్. హ్మ్.
పాతిక దాటి జనసేనకి ఇవ్వడానికి తెలుగుదేశం శ్రేణులు ఒప్పుకోరు.
హ్మ్.
ఎందుకు అంటే వాళ్ళ దృష్టిలో ఎట్లుందంటే జనసేన అనేటువంటి దానివల్ల మనకు ముప్పై ముప్పై మార్కులు ఉన్నాయి, జనసేన వస్తే ఇంకో ఐదు మార్కులు వస్తాయి, అంతేగాని ఐదు మార్కులు ఉన్నోడికి ముప్పై ఏడవడం ఏంటి అనేటువంటిది ఉంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంటి ఇప్పుడు దీని ప్రకారం చూస్తే ఈయన ఏంటున్నాడు, వంతాడు అన్నిట్లలో, పార్లమెంట్ సీట్లో వంతాడు, అలాగే భవిష్యత్తులో కూడా ఈ పొత్తు
హ్మ్. హ్మ్.